హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Vasantha's channel. ఈ రోజు నేను చెప్పబోయే కథ సమాధి సురతుల కథ. అమ్మవారు అనుగ్రహించిన భక్తుల కథలను చెప్పు సందర్భంలో వ్యాస మహర్షి జనమేజయుడికి చెప్పిన కథ ఇది. నేను దేవీ భాగవతంలో చదివాను. వ్యాస మహర్షి ఇలా చెప్పసాగాడు. ఓ రాజా, స్వారోచిష మన్వంతరంలో సురతుడనే ధర్మాత్ముడైన రాజు ఉండేవాడు. ఒకనాడు మ్లేచ్చులు అతడికి రాజ్యం పైకి దండెత్తి మంత్రులను లొంగదీసుకున్నారు. మంత్రులు మ్లేచ్చుల పక్షంలోకి చేరిపోయి సురతుడిని మోసం చేశారు. పాపాత్ములను ఎప్పుడూ నమ్మకూడదు. దుష్టులు లోభంతో ఎంతటి పాపమైనా చేస్తారు. లోభి అయిన వాడు పూజ్యులైన గురువులను, ద్విజులను, తల్లిదండ్రులను, సోదరులను, బంధుమిత్రులను కూడా ద్వేషిస్తూ ఉంటాడు అని సురతుడు చింతించాడు. అతడికి మనశ్శాంతి లేకుండా పోయింది. సురతుడు ఒంటరివాడైపోయాడు, ఓడిపోయాడు. అడవుల పాలై సుమేధుడనే మహర్షిని ఆశ్రయించి తన కష్టాన్ని చెప్పుకున్నాడు. మహర్షి ఆ మహారాజుకు తన ఆశ్రయంలో ఆశ్రయమిచ్చాడు. తన ఆశ్రమంలో ఆశ్రయమిచ్చాడు. ఒకనాడు ఆ మహారాజు ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు. ఆయన మనస్సు రాజ్యం మీదకు పోయింది. అయ్యయ్యో, నా రాజ్యం ఏమైపోయిందో, నా ప్రజలు ఏమైపోయారు, నా ఏనుగులు గుర్రాలు తిండి తింటున్నాయో లేదో, నా ధనం ఏమైపోయిందో, ఆ మ్లేచ్చులు వ్యసనాలు మద్యపానాలకై నా ధనాన్ని పూర్తిగా ఖర్చు పెట్టేశారో ఏమో అని ఆలోచించాడు. ఇంతలో అక్కడికి సమాధి అనే వైశ్యుడు వచ్చి చెట్టు క్రింద కూర్చుని ఆకాశంలోకి చూస్తూ దుఃఖించాడు. రాజుగారు అతన్ని చూసి అతన్ని కూడా ఒక దుఃఖభరితమైన కథ ఉండి ఉంటుంది అనుకొని, అయ్యా మీరెవరు, ఎందుకు దుఃఖిస్తున్నారు అని అడిగాడు. ఆ వైశ్యుడు, అయ్యా నేను సమాధి అనే వైశ్యుడిని, ధనికుడిని, ధర్మాత్ముడిని, సత్యవాదిని, అసూయ లేనివాడిని. అయితే నా భార్యా బిడ్డలకు ఎంతసేపు ధనమే కావాలి, నేను అవసరం లేదు. ధనం కోసం నాకు పిసినారితనాన్ని అంటగట్టారు, మాయ పన్ని ఇంటి నుంచి బయటకు గెంటారు. అయినా నాకు వారిపై మమకారం పోలేదు, ప్రేమే పుడుతోంది. అందుచేత నాకు మనశ్శాంతి దక్కటం లేదు. ఇది నా కథ, ఇక తమరెవరో చెప్పండి అన్నాడు. అప్పుడు మహారాజు, నన్ను సురతుడంటారు, నా మంత్రులు మ్లేచ్చులతో కలిసి నన్ను మోసగించారు, అందుకే నేను ఇక్కడికి వచ్చాను. నా అదృష్టం కొద్దీ నువ్వు నాకు మిత్రుడివి అయ్యావు. నువ్వు ఇక దుఃఖాన్ని విడిచిపెట్టు, చిత్తశాంతిని పొందు. మనం ఈ ఆశ్రమంలో ఈ చల్లటి చెట్ల నీడలో సుఖంగా విహరిద్దాం. దుఃఖాన్ని కలిగించే మిత్రుల కన్నా మేలు చేసే శత్రువే గొప్పవాడు. నిన్ను వదిలేసిన పుత్రుల కోసం బాధపడకు అన్నాడు.
ఇలా రాజు ఎన్ని మంచి మాటలు చెప్పినా సమాధికి శత్రువుల వంటి బంధువులపై ప్రీతి తగ్గలేదు, మనశ్శాంతి తగ్గ కలగలేదు. ఒకనాడు ఆ ఇద్దరు సుమేధో మహర్షి వద్దకు వెళ్ళి నమస్కారం చేశారు. మహారాజు మహర్షితో ఇలా అన్నాడు, మునీంద్ర, నేను రాజ్యభ్రష్టున్నై రాజ్యం మీద మోహాన్ని వదులుకోలేకపోతున్నాను. ఇతడు ఇంటి నుండి గెంటబడి ఇంటి వారి మీద మోహాన్ని వదులుకోలేకపోతున్నాడు. ఈ జగత్తు మిథ్య అని నాకు తెలుసు, అయినా నాకు మనశ్శాంతి కలగటం లేదు, మోహ భ్రాంతులు తొలగటం లేదు. దీనికి కారణాన్ని చెప్పండి, మాకు మనశ్శాంతి దక్కే ఉపాయాన్ని చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఆ సుమేధో మహర్షి ఈ విధంగా శోకమోహ నాశకమైన జ్ఞాన బోధన చేశాడు. ఓ మహారాజా, బంధ మోక్షాలకు కారణాన్ని చెబుతున్నాను వినండి. మహామాయ అనే ఒక శక్తి ఉంది. ఆ శక్తియే సకల చరాచర వస్తువులను సృష్టించింది. అందుచేత సమస్తము ఆ మహామాయకు ఆధీనమై ఉంది. ఆ మహామాయ వల్లే ప్రతి ప్రాణికి బంధమోక్షాలు కలుగుతున్నాయి. ఆ మాయాశక్తియే మోహాన్ని కల్పించింది. ఆ మోహమనే వలలో ఈ ప్రాణకోటిని పడేసి తన ఆధీనంలో ఉంచుకొని ఆటలాడిస్తుంది. త్రిమూర్తులు కూడా ఆ మహామాయకు ఆధీనులే అయి ఉన్నారు. నువ్వు మానవ మాతృడవు, రజోగుణంతో మలినుడవై ఉన్నావు. ఇంక నువ్వెంత? మహాజ్ఞానుల మనస్సులను కూడా ఆ మహామాయ మోహ పరవశులను చెయ్యగలదు. మహామాయాశక్తి అనాది, ఆమెకు ఉత్పత్తి లేదు. సర్వభూతాలలోనూ చిచ్చక్తి రూపంలో వెలుగుతోంది. భక్తులు ప్రార్థించగానే వారి దుఃఖాలు పోగొట్టడానికి ఆవిర్భవిస్తూ ఉంటుంది. మోహాన్ని ఇచ్చేది, జ్ఞానాన్ని ఇచ్చేది కూడా ఆమెయే. మోహంతో బంధాన్ని కలిగించి జ్ఞానంతో బంధాలను త్రుంచివేసి మోక్షాన్ని ఇచ్చేది కూడా ఆమెయే. ఓ మహారాజా, నువ్వు చండికాదేవిని ఆరాధించు, నీకు రాజ్యం లభిస్తుంది. ఓ వైశ్యుడా, నువ్వు కూడా ఆ తల్లిని ఆరాధించు. నీ ఇంటి వాళ్ళు నిన్ను ఆదరిస్తారు, ప్రేమగా చూసుకుంటారు, నీకు కోరిన సుఖాలు లభిస్తాయి అని ఇద్దరికి దేవీ నవాక్షర మంత్రాన్ని ఉపదేశించి నవరాత్రి పూజా విధానాన్ని చెప్పాడు. అనంతరం వారిద్దరూ మునికి నమస్కరించి నది తీరానికి వెళ్ళి అమ్మవారి మంత్రాన్ని జపించసాగారు. మధ్య మధ్యలో సద్గురువును దర్శించి వచ్చి జపంలో కూర్చుంటున్నారు. ఒకనాడు వారికి కలలో అమ్మవారు కనిపించింది. దానితో తృప్తిపడక వారు పట్టు వదలకుండా దీక్షగా జపం కొనసాగించారు. దేహాన్ని పట్టించుకోక మనస్సును అమ్మవారి మీదే నిలిపి దేహ త్యాగానికి కూడా సిద్ధపడ్డారు. అప్పుడు అమ్మవారు వారికి ప్రత్యక్షమైంది. రాజు, అమ్మా, నాకు రాజ్యం కావాలి అని కోరుకున్నాడు. అప్పుడు అమ్మవారు, ఓ సురత, నీ రాజ్యం నీకు దక్కుతుంది. నువ్వు పదివేల ఏండ్లు రాజ్యాన్ని పాలిస్తావు. తర్వాతి జన్మలో సావర్ణి మనువు అవుతావు అని ఆశీర్వదించింది. తర్వాత అమ్మవారు వైశ్యుడిని వరం కోరుకోమనగా వైశ్యుడు, అమ్మా, నాకు ఇల్లు వద్దు, ఇల్లాలు వద్దు, బిడ్డలు వద్దు, ధనం ధాన్యం ఇవేవి వద్దు. ఎందుకంటే ఇవన్నీ నశించిపోయేవి. సంసారంలో మునిగి మూర్ఖుడు కావాలని నేను కోరుకోను.
నాకు బ్రహ్మ జ్ఞానాన్ని అనుగ్రహించు అని కోరాడు. అమ్మవారు ఆ వరాలను వారికి ప్రసాదించి మాయమయ్యింది. అంతలో మంత్రులు వచ్చి రాజుకు నమస్కారం చేసి, అయ్యా క్షమించండి, తప్పు తెలుసుకున్నాము, మ్లేచ్చులు అంతరించిపోయారు, రాజ్యాన్ని స్వీకరించి పాలించండి అని ప్రార్థించారు. సురతుడు గురువుగారి వద్ద సెలవు తీసుకొని రాజ్యానికి వెళ్ళిపోయాడు. వైశ్యుడు మహాజ్ఞాని అయి ఆశ్రమంలో చాలా కాలం ఉండి తీర్థయాత్రలు చేస్తూ దేవీ మహత్యాన్ని గానం చేస్తూ కాలం గడిపి ముక్తిని పొందాడు. పవిత్రమైన ఈ దేవీ చరిత్రను విన్నవాడు సంసారంలో చల్లని సుఖశాంతులను పొందుతాడు. ఈ కథను వినటం వల్ల సత్యంగా కీర్తి, జ్ఞానం, ముక్తి, సుఖం లభిస్తాయి. దేవీ చరిత్ర మనుష్యులకు కోరికలను తీరుస్తుంది. ఇది సకల ధర్మాలతో కూడి ఉన్నది. ధర్మార్థ కామ మోక్ష కారకమై ఉన్న ఉన్నది. ఇటువంటి పవిత్ర చరిత్రను వినే మనిషి సంసారంలో సుఖశాంతులను పొందుతాడు అన్నాడు వ్యాస మహర్షి.